83,000 కోట్లతో బనకచర్ల లాంటివి, అదంటివి ఇదంటివి. ఒక పక్కన సుప్రీంకోర్టులో కేసు ఉంది, ట్రిబ్యునల్ నుంచి కోర్టులో కేసులో పెండింగ్లు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులలో తమ వాదన గట్టిగా వినిపించకుండా మభ్యపెట్టేటువంటి మాటలు చెప్తూ ఈరోజు మనం ఏదో బనకచర్ల క్రాస్ అయిన ఏ రకమైనటువంటిది దాని ప్రతిపాదనలు సరిగా లేవు, దాని ఆలోచన సరిగా లేదు పోలవరం నుంచి వచ్చేటువంటిది. అప్పుడే మేము కట్టేసినామన్నటువంటి బిల్డప్ ఇవ్వడంతో తెలంగాణ గవర్నమెంట్ 900 టీఎంసీలు కృష్ణా వాటర్ వాడుకునేదని జీవో ఇచ్చారు. దాని గురించి మాట వరుసకు మాట్లాడటం లే. ఎలా సాధ్యం ఆలోచి 904 టీఎంసీలు వీలు తీసుకొని 279 టీఎంసీలు ఆల్మట్టి కర్ణాటక పెంచితే ఏంటి భవిష్యత్తు పరిస్థితి? దీని గురించి ఎందుకు నోరు మెదపడం లేదు? ఎంత అన్యాయం చెప్పండి. కనీసం అది ఇంతవరకు డిపిఆర్స్ కూడా రెడీ కాల, ప్రాజెక్ట్ అయిపోయినట్టు మీడియాలో ప్రచారం చేసుకోవడం తెలంగాణ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ కనీసం ఆల్మట్టి గురించి అన్నా మాట్లాడుతాం, అక్కడ పార్టీలన్నా మాట్లాడుతున్నాయి, వాళ్ళు కూడా గట్టిగా నిలదీస్తున్నారు కాంగ్రెస్ అయినా కూడా. ఇక్కడ అధికార పార్టీలో ముఖ్యమంత్రిగా ఉండి మాట వరుస కూడా మాట్లాడట్లేదు. ఎంత ద్రోహం తలపెట్టినట్టు. రేపు పొద్దున ఆల్మట్టి ఎత్తు 524 అడుగులకు చేసి 259 79 టీఎంసీలకు చేస్తే రాష్ట్ర భవిష్యత్ పరిస్థితి ఏంటి? మరొక పక్కన అంతకుముందు కూడా ఒక అన్యాయం జరిగింది. 75% డిపెండబిలిటీతో అని చెప్పి ఎగువ రాష్ట్రాలకు మేలు జరుగుతూ దిగువ రాష్ట్రాలకు అన్యాయం జరిగే విధంగా అప్పుడు ఒక కండిషన్ కూడా ఇచ్చారు. దానిపైన పోరాటం చేయాలి. మరొక పక్క ఇట్లా ఎత్తైనటువంటి ఎగువ ప్రాంతాలలో ఇట్లా ప్రాజెక్టులు నిర్మించకూడదు, డౌన్ ప్రాంతాలకు దిగువ ప్రాంతాలకు ప్రయారిటీ ఉండాలి అన్నటువంటి వాదనే వినిపించట్లేదు. మళ్ళా ఆల్మట్టి 270 టీఎంసీ కడితే మళ్ళీ దాని తర్వాత జూరాల నారాయణపూర్ దాటుకొని ఎప్పుడు మనకు వచ్చేటివి నీళ్ళు. మళ్ళీ మరొక పక్కన ఆ జూరాల దగ్గర నెట్టెంపాడు, భీమా, కోయల్ సాగర్ అనేక ప్రాజెక్టులు తెలంగాణలో లిఫ్ట్ చేస్తున్నారు. వీటన్నిటిపైన భవిష్యత్తులో ఈ రాష్ట్ర పరిస్థితి ఎట్లా, ఈ ప్రాంత పరిస్థితులు ఎట్లా, ఈ రాయలసీమ మనుగడ ఎలా ఉంటుంది అన్నటువంటిది ఏమాత్రమే చిత్తశుద్ధి లేదు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అటువంటిది ప్రారంభించి దాన్ని సుమారుగా కంప్లీట్ చేస్తే ఇప్పుడు దాన్ని పెండింగ్లో పెట్టించి పర్యావరణ అనుమతులు లేవు అంటున్నాడు. పర్యావరణ అనుమతులు లేకపోవటం ఏంటి? మీ ఎంపీలతో సపోర్ట్తో నడుస్తుంది కేంద్ర ప్రభుత్వం, ఎందుకు దాన్ని సాధించలేకున్నావు? ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేయాలని చిత్తశుద్ధి ఎందుకు లేదు మీకు?